స్వాగతం. చరిత్రలోని అత్యంత ఆశ్చర్యకరమైన రహస్యాలు, అదృశ్యమైన వాస్తవాలను మీ ముందు ఆవిష్కరించడానికి మేము సిద్ధంగా ఉన్నాం. ఈ వీడియోలో మేము వంద అద్భుతమైన చరిత్ర రహస్యాలను మీకు అందించబోతున్నాం. ప్రాచీన నాగరికతల నుండి ఆధునిక కాలం వరకు మీకు వాస్తవాలను తెలుసుకునే అవకాశం ఉంది. మీరు చరిత్ర ప్రేమికుడైనా లేక రహస్యాలను విప్పడానికి ఆసక్తి ఉన్నవారైనా ఈ వీడియో మీకోసమే. ప్రారంభం నుండి ముగింపు వరకు చూడండి. ఒకటి. కొలంబియన్ పతనం వెనుక కట్టుదిట్టమైన కుట్రలు. ఆస్కార్ రోమన్ అనే కొలంబియన్ నాయకుడి మరణం మరియు అమెజాన్ ప్రాంతానికి సంబంధించిన చట్ట వ్యతిరేక కార్యకలాపాల కథలు కొలంబియాలో ఒక ప్రధాన చర్చలుగా ఉన్నాయి. ఈ ప్రాంతంలో శక్తి పొందిన కొన్ని సంస్థలు నిజాలు బయటకు రాకుండా నియంత్రించాయని భావిస్తారు. రెండు. మయన్ నాగరికత మరియు వారి అదృశ్యం. మయన్ నాగరికత ప్రపంచంలో అత్యంత గొప్ప నాగరికతలలో ఒకటి. అయితే వారు అనూహ్యంగా ఎలా అదృశ్యమయ్యారన్నది ఇప్పటికీ తెలియదు. అది ప్రాకృతిక విపత్తు, అంతర్గత రాజకీయ ద్రోహం లేక ఇతర శక్తుల కారణంగా జరిగిందా అనే అంశం గుట్టుగానే ఉంది. మూడు. సలం which trials. పదహారు వందల తొంభై రెండులో అమెరికాలో జరిగిన ఈ సంఘటనలో అనేక మంది అమాయకులను డైన్లు గా తప్పుడు ఆరోపణలతో మట్టుబెట్టారు. ఈ ఆరోపణలు రాజకీయ అవసరాలు మరియు వ్యక్తిగత ద్వేషాలు మాత్రమేనని చాలా మంది నిపుణులు భావిస్తున్నారు. నాలుగు. వాటికన్ రహస్య ఆర్కైవ్స్. వాటికన్ సిటీ ఆర్కైవ్స్లో అనేక రహస్య పత్రాలు ఉన్నాయి. వాటిలో కొన్నివి చర్చ్ సమర్థించుకోలేని సత్యాలను దాచే పద్ధతిగా భావిస్తారు. వీటిలో శాస్త్ర సంబంధ విషయాలు, చరిత్రలో మరుగున పడిన విషయాలు ఉంటాయని నమ్ముతారు. ఐదు. నాజీగోల్డ్ రహస్యం. నాజీ పార్టీ రెండో ప్రపంచ యుద్ధ సమయంలో భారీగా సంపాదించిన బంగారాన్ని దాచివేసిందనే విశ్వాసం ఉంది. ఇది చాలా ప్రాంతాలలో విభిన్న కథనాలను రేకెత్తించింది, కానీ దానికి సంబంధించిన పూర్తి ఆధారాలు లభించలేదు. ఆరు. జపాన్లో the last samurai అసలు కథ. సమురాయ్ల చివరి తిరుగుబాట్లు చరిత్రలో ఉదాత్తంగా చెప్పబడిన వీటి వెనుక రాజకీయ కుట్రలు మరియు శక్తి కేంద్రీకరణ ముఖ్యమైన కారణాలు అని భావిస్తారు. ఏడు. హోలీ గ్రైల్. హోలీ గ్రేల్ రహస్యం. హోలీ గ్రైల్ అనే పవిత్ర పాత్ర గురించి అనేక కథలు ఉన్నాయి. దీనిని క్రైస్ట్ చివరి విందులో ఉపయోగించారనుకుంటారు. దీన్ని వెతకడానికి అనేక ప్రయత్నాలు జరిగాయి, కానీ ఇది యథార్థమా లేదా మిత్ మాత్రమేనో ఇంకా మిస్టరీగా ఉంది. ఎనిమిది. జోడి బోర్గెస్ అనుమానాస్పద మరణం. ఇటాలియన్ మాఫియాలతో సంబంధం కలిగిన ఈ చరిత్రకారుడు అనేక మిస్టరీ కేసులను వెలుగులోకి తెచ్చిన తర్వాత అనుమానాస్పదంగా మరణించారు. ఇది రాజకీయ కుట్రల దిశగా అనుమానాలు రేకెత్తించింది. తొమ్మిది. చైనీస్ పిరమిడ్లు. చైనాలో హిమాలయాల సమీపంలో పెద్ద పిరమిడ్ నిర్మాణాలు ఉన్నాయి. చైనా ప్రభుత్వం వీటి గురించి తక్కువగా మాట్లాడింది, కానీ అవి మాయా నాగరికతకు సంబంధించినవా లేదా మరో పూర్వపు నాగరికతలవి అన్నది తెలుసుకునేందుకు పరిశోధన కొనసాగుతోంది. పది. మూన్ ల్యాండింగ్ ఫేక్ అనుమానాలు. పంతొమ్మిది వందల అరవై తొమ్మిదిలో జరిగిన అపోలో పదకొండు మిషన్కు సంబంధించిన అనేక సాక్ష్యాలు తప్పుడు ప్రచారం చేశారని కొందరు నమ్ముతారు. దీనిపై ఆధారాలు చాలానే ఉన్నాయి, కానీ నాసా నిర్ద్వంద్వంగా ఇదంతా వాస్తవమేనని చెబుతుంది. పదకొండు. భారతదేశంలోని రహస్య దేవాలయాలు. భారతదేశంలోని కొంతమంది పురాతన ఆలయాలు మరియు వాటి భూగర్భంలో ఉన్న నిధులు ఇప్పటికీ తవ్వబడలేదు. ఉదాహరణకు పద్మనాభస్వామి దేవాలయం నుండి బయటపడ్డ బంగారాన్ని ఇంకా పూర్తిగా కనుగొనలేదు. పన్నెండు. రష్యా అజ్ఞాత వ్యూహాలు. రష్యా చరిత్రలో ఎన్నో అజ్ఞాత వ్యూహాలు, ముఖ్యంగా కోల్డ్ వార్ సమయంలో జరిగిన అంతర్గత సంఘటనలు, గూఢచారి వ్యవస్థలు మరియు శక్తి కేంద్రాల పాత్ర మిస్టరీగా ఉన్నాయి. పదమూడు. అంతర్యుద్ధాల సమయంలో నాసా దాచిన ఫాక్ట్స్. కొన్ని పాత రాకెట్ ప్రయోగాల సమయంలో జరిగిన అప్రయత్న ప్రమాదాలను నాసా వర్గాలు దాచినట్లు అనుమానాలు ఉన్నాయి. ఈ సంఘటనల కారణంగా సాంకేతిక అభివృద్ధిని నిరోధించారని చెబుతారు.
పద్నాలుగు ఎల్ డోరాడో బంగారం నగరం. సౌత్ అమెరికాలో ఎల్ డోరాడో అనే బంగారం నగరం ఉందని అనేక కథలు వినిపించాయి. ఇది ధనికమైన న్యూ సెటిల్మెంట్గా ఉండేదని, కానీ దీని లొకేషన్ ఇప్పటికీ రహస్యంగానే ఉంది. అనేక పరిశోధనలు జరిగినప్పటికీ ఎల్ డోరాడో యొక్క ఉనికిని నిర్ధారించలేకపోయారు. పదిహేను అంటార్కిటికాలో ప్రాచీన నాగరికతలు. అంటార్కిటికా కేవలం మంచుతో నిండిన ఖండమే కాదు, ఇది ఒకప్పుడు పచ్చదనంగా ప్రాచీన నాగరికతల నివాసంగా ఉండేదనే భావనలు ఉన్నాయి. అయితే ఈ ప్రాంతానికి సంబంధించిన పరిశోధనలు చాలా వరకు రహస్యంగా జరుగుతున్నాయి. పదహారు అమెరికన్ స్టోన్హెంజ్. ఇంగ్లాండ్లోని స్టోన్హెంజ్ చాలా ప్రాచుర్యం పొందిన దృష్టాంతమైతే అమెరికాలో కూడా కొన్ని ఇలాంటి నిర్మాణాలు ఉన్నాయి. ఇవి ఎప్పటికీ ఎవరు నిర్మించారనే ప్రశ్నలకు ఇంకా సమాధానం దొరకలేదు. పదిహేడు నోస్ట్రాడామస్ భవిష్యవాణిలు. నోస్ట్రాడామస్ చేసిన అనేక భవిష్యవాణిలు నిజమయ్యాయి. అయితే ఆయన రాసిన పుస్తకాల్లో ఇంకా అనేక భవిష్యవాణిలు దాగి ఉన్నాయి. ఇవి నేటికీ ప్రపంచంలోని శాస్త్రవేత్తలకు మిస్టరీగా ఉన్నాయి. పద్దెనిమిది corona leak theory. Covid minus పంతొమ్మిది మహమ్మారి గురించి ప్రపంచవ్యాప్తంగా చాలా విషయాలు చెప్పబడ్డాయి. అయితే దీనికి సంబంధించిన లాబ్ లీక్ సిద్ధాంతం గురించి ఇంకా పూర్తి నిజం బయటపడలేదు. దీన్ని గ్లోబల్ రాజకీయాలు మరింత సంక్లిష్టం చేశాయి. పంతొమ్మిది మార్స్ ఫేస్ రహస్యం. పంతొమ్మిది వందల డెబ్బై ఆరులో నాసా పంపిన వైకింగ్ ఒకటి ఉపగ్రహం మార్స్పై మనిషి ముఖాన్ని పోలిన నిర్మాణం ఉన్నట్లు చిత్రాలను పంపింది. ఇది ప్రకృతిదా లేదా ఒక పురాతన నాగరికతచే నిర్మించబడిందా అనేది ఇప్పటికీ రహస్యం. ఇరవై భారతదేశంలోని ద్వారకా నగరం. శ్రీకృష్ణుడు నివసించిన ద్వారకా నగరాన్ని కల్పితమని భావించేవారు. కానీ గుజరాత్ సముద్రంలో ఉన్న ఒక పురాతన నగర అవశేషాలు నిజంగా ద్వారకాగానే భావిస్తున్నారు. ఇంకా దీనిపై పూర్తి పరిశోధనలు జరుగుతున్నాయి. ఇరవై ఒకటి బాబర్ రహస్య సమాధి. మొఘల్ చక్రవర్తి బాబర్ తన మరణం తర్వాత కావాల్సిన విధంగా ఒక రహస్య ప్రదేశంలో సమాధి చేయబడినట్లు చెబుతారు. ఆ ప్రదేశం ఆఫ్ఘనిస్తాన్ లేదా భారత్లో ఉందా అనే దానిపై వివిధ వాదనలు ఉన్నాయి. ఇరవై రెండు ఆర్క్ ఆఫ్ the covenant. బైబిల్లో చెప్పబడిన పవిత్ర ఆర్క్ ఆఫ్ the covenant నిజంగా ఎక్కడుందో రహస్యం. ఇది మహాశక్తివంతమైనదిగా భావిస్తారు. కానీ దీని ఉనికి గురించి ఇప్పటికీ స్పష్టత లేదు. ఇరవై మూడు జపాన్లోని ఒకినావా అండర్ వాటర్ పిరమిడ్. జపాన్లోని ఒకినావా సముద్రంలో పిరమిడ్ ఆకారంలోని నిర్మాణం కనుగొనబడింది. ఇది సహజ సిద్ధమా లేక మానవ నిర్మితమా అనేది ఇంకా అనుమానాస్పదంగా ఉంది. ఇరవై నాలుగు టంగుస్కా పేలుడు. పంతొమ్మిది వందల ఎనిమిది సైబీరియాలోని టంగుస్కా ప్రాంతంలో జరిగిన ఈ మహాపేలుడు కారణంగా వేలాది చెట్లు నేలమట్టమయ్యాయి. ఇది గ్రాసకలం వల్ల జరిగిందా లేదా మరొక ప్రకృతి విపత్తా అన్నది ఇప్పటికీ స్పష్టత లేదు. ఇరవై ఐదు షాంబాలా నగరం రహస్యం. బౌద్ధ గ్రంథాల్లో చెప్పబడిన షాంబాలా అనే ప్రాచీన నగరం హిమాలయాల లోపల దాగి ఉందని అంటారు. ఇది ఒక ఆధ్యాత్మిక నగరమని కూడా చెప్పబడుతుంది. ఇరవై ఆరు నికోలస్ తసారెవిచ్ నాయపరత. రష్యా సార్ నికోలస్ కుటుంబం మారణహోమంలో చనిపోయినట్లు చెప్పబడిన వారి కుటుంబ సభ్యులు కొన్ని పరధ్యానంలో తప్పించుకున్నట్లు కథనాలు ఉన్నాయి. ఇరవై ఏడు క్లియోపాట్రా సమాధి. ఈజిప్టు రాణి క్లియోపాట్రా సమాధి ఇంకా కనుగొనబడలేదు. ఆమె గుడి సమాధి గురించి అనేక కథలున్నా ఇవి ఇప్పటికీ మిస్టరీగానే ఉన్నాయి. ఇరవై ఎనిమిది వాయిజ్మాన్ మాన్యుస్క్రిప్ట్. ఈ పురాతన పుస్తకం పూర్తిగా గుర్తు తెలియని భాషలో ఉంది. దీనిలోని చిత్రాలు, రహస్య కోడ్లు ఇప్పటికీ శాస్త్రవేత్తలతో పాటు భాషావేత్తలకు మిస్టరీగానే ఉన్నాయి. ఇరవై తొమ్మిది నాజీ యుఎఫ్ఓ ప్రాజెక్టులు. నాజీలు రెండో ప్రపంచ యుద్ధ సమయంలో నమ్మశక్యం కాని యుఎఫ్ఓ లాంటి విమానాలను అభివృద్ధి చేయడానికి ప్రయత్నించారని కొంతమంది నమ్ముతారు. వీటిని Nazi bell Nazi bill project పేరుతో పిలుస్తారు. ఈ ప్రయోగాలు విజయవంతమయ్యాయా లేదా అనేది ఇంకా రహస్యమే. ముప్పై పహారీ రహస్య నగరాలు. పేట్రా. జోర్డాన్లోని పేట్రా నగరం ఒక అద్భుతమైన రాతి నిర్మాణం. ఈ నగరం ఎందుకు నిర్మించబడింది, దాని పురాతన నాగరికత ఎందుకు అంతరించిపోయిందో ఇంకా తెలియదు.
ముప్పై ఒకటి మణికర్ణిక ఘాట్ రహస్యం. వారణాసిలోని మణికర్ణిక ఘాట్ చరిత్రలో అత్యంత పవిత్రమైన శ్మశానం. కానీ ఇక్కడ ఎప్పుడూ చితాకాండ ఆగదని, ఇది పురాతన శక్తుల వల్ల జరుగుతుందని నమ్ముతారు. దీనికి గల అసలైన కారణం ఇంకా తెలియదు. ముప్పై రెండు రహస్య అగర్తా నాగరికత. భూమి లోపల ఒక రహస్య నాగరికత అగర్తా ఉంది అని కొంతమంది భావిస్తారు. ఈ నాగరికత అత్యంత శక్తివంతమైనదని, ఆధునిక సాంకేతికతను కలిగి ఉందని కథనాలు ఉన్నాయి. ముప్పై మూడు ప్లూమ్ ఐలాండ్ ప్రయోగాలు. అమెరికాలోని ప్లూమ్ ఐలాండ్లో జన్యు మార్పిడి పరిశోధనలు జరుగుతున్నాయన్న అనుమానాలు ఉన్నాయి. ఈ ప్రయోగాలు ప్రమాదకరమైన వైరస్లు లేదా మరికొన్ని జీవరహస్యాలను తయారు చేశాయా అనే ప్రశ్న ఇంకా చర్చనీయాంశం. ముప్పై నాలుగు బ్లాక్ నైట్ శాటిలైట్ మిస్టరీ. భూమి చుట్టూ తిరిగే ఒక గుర్తు తెలియని ఉపగ్రహం బ్లాక్ నైట్ ఉంది అని నమ్ముతారు. ఇది మానవ నిర్మితమా లేదా అన్యగ్రహ జీవుల సమర్పితమా అనే విషయానికి ఇప్పటికీ తెలుసుకోలేదు. ముప్పై ఐదు చంద్రునిపై అన్యగ్రహ జీవుల నిర్మాణాలు. చంద్రునిపై కొన్ని నిర్మాణాలు కనిపించాయని అనేక తత్వవేత్తలు, శాస్త్రవేత్తలు చెబుతున్నారు. ఇది సహజ సిద్ధమా లేక అన్యగ్రహ జీవుల నిర్మాణమా అన్నది ఇప్పటికీ స్పష్టత లేదు. ముప్పై ఆరు మహాభారత యుద్ధం మరియు శాస్త్ర సాంకేతికత. మహాభారతంలో సూచించిన బ్రహ్మాస్త్రాలు, దేవాస్త్రాలు మరియు విమానాలు నిజంగా శాస్త్ర సాంకేతికత ఉన్నప్పుడే కాబట్టే చర్చించబడ్డాయా అని అనుమానాలు ఉన్నాయి. ఇది పురాతన శాస్త్రజ్ఞానం మనకు తెలియనంతగా ఉన్నట్లు భావిస్తారు. ముప్పై ఏడు కాక్స్ బజార్ సముద్రంలో దాచిన నిధులు. బంగ్లాదేశ్ సముద్ర తీరంలో అనేక దశాబ్దాలుగా నిధులు దాచినట్లు కథనాలు ఉన్నాయి. ఇవి పూర్వపు జలదొంగల ఆస్తులా లేక మరొక రహస్యంగా ఉన్నాయి అన్నది తెలియడం లేదు. ముప్పై ఎనిమిది క్రిప్టోజూలజీ. చుపాకాబ్రా మరియు నెసి రహస్యం. చూపాకాబ్రా లాటిన్ అమెరికా అనే రక్తం తాగే రాక్షస జీవి, అలాగే స్కాట్లాండ్లోని లోక్నెస్ మాన్స్టర్ నెసి గురించి చెప్పిన కథలు ఇంకా రహస్యంగానే ఉన్నాయి. వీటిని నిజమైన జీవులా లేదా కేవలం మిత్లా అని నిర్ధారించలేకపోయారు. ముప్పై తొమ్మిది భారత పురాతన కోటల రహస్యాలు. భారతదేశంలోని పురాతన కోటలు, వాటి భూగర్భ మార్గాలు ఉదా రాయక్, గోల్కొండ రహస్య సందేశాలు మరియు నిధులతో నిండి ఉన్నాయని నమ్ముతారు. నలభై మాయా క్యాలెండర్ మరియు రెండు వేల పన్నెండు ప్రభావం. మాయా నాగరికత వారి క్యాలెండర్ రెండు వేల పన్నెండులో ప్రపంచం ముగుస్తుందని సూచించింది. ఇది వాస్తవం కాలేదు, కానీ ఆ క్యాలెండర్ను పూర్తిగా అర్థం చేసుకోవడం ఇప్పటికీ శాస్త్రవేత్తలకు సవాలుగా ఉంది. నలభై ఒకటి మగెలన్ ఎల్కానో మిషన్ అనుమానాలు. ప్రపంచాన్ని చుట్టి వచ్చిన మొట్టమొదటి ప్రయాణంగా చెప్పబడిన ఈ మిషన్ గురించి వీరి జలదొంగతనాలు మరియు అనేక రహస్య కథలు బయటపడలేదు. నలభై రెండు పురాతన శిలాల కోడ్లు. ప్రపంచవ్యాప్తంగా పురాతన శిలలపై కనిపించే రహస్య రాతలు పిట్రగ్లిఫ్స్ ఇప్పటికీ నిపుణులకు మిస్టరీగా ఉన్నాయి. ఇవి పూర్వజాతుల సంకేత రూపాన లేక మరొక నాగరికత చూపించేదా అన్నది తెలియదు. నలభై మూడు సంపన్న పిరసీ డాక్యుమెంట్స్. అజ్ఞాతంగా మిగిలిన ధనకాని వినియోగం. ప్రాచీన సముద్ర దొంగలు వారి సంపదను దాచిన ప్రదేశాలు ఇప్పటికీ కనుగొనలేదు. జానీ డెప్ నటించిన పైరేట్స్ ఆఫ్ the కరేబియన్లో చూపించినట్లు నిజమైన కథలు కూడా ఉన్నాయి. నలభై నాలుగు విక్రాల్ సముద్రం పోర్టల్ టు మిరాకిల్స్. హిందూ పురాణాల్లో విక్రాల్ సముద్రం గురించి వర్ణించబడింది. ఇది భూమి మరియు ఆధ్యాత్మిక లోకాలను కలుపుతున్న పోర్టల్ గా భావిస్తారు. కానీ ఇది భౌతికంగా ఉన్నదా లేక కేవలం కల్పనా విశ్వమా అన్నది ఇంకా తెలియదు.
నలభై ఐదు పురాతన విస్మృత భాషలు. ప్రపంచవ్యాప్తంగా కొన్ని భాషలు పూర్తిగా మర్చిపోయాయి. ఉదాహరణకు హరప్పా నాగరికత ఉపయోగించిన భాష. ఈ భాషలు పరిష్కరించబడ్డ కోడ్లతో కూడుకుని ఉండవచ్చు, కానీ ఇప్పటి వరకు వీటిని పూర్తిగా అర్థం చేసుకోవడంలో శాస్త్రవేత్తలు విఫలమయ్యారు. నలభై ఆరు మునిసిపల్ వేటలరాళ్ల రహస్యం. ఇజ్రాయెల్ సముద్రంలో కొన్ని వేటల రాళ్లు కనిపించాయి. ఇవి అన్యగ్రహ జీవులచే కట్టబడినదా లేక మానవ నిర్మాణమా అనేది పరిశోధకులకు ఇంకా సవాలుగా ఉంది. నలభై ఏడు ఆటోమాన్ సామ్రాజ్యం రహస్య జ్ఞాపకాలు. ఆటోమాన్ సామ్రాజ్యంలో చాలా రహస్య ఆదేశాలు, కట్టడాలు మరియు నిధులు దాగి ఉన్నట్లు భావిస్తారు. వీటిని ఇంకా తవ్వకాల ద్వారా కనుగొనాల్సి ఉంది. నలభై ఎనిమిది వినాశక వాములు. సముద్ర అగ్నిపర్వతాలు. సముద్ర గర్భంలో దాగి ఉన్న అనేక అగ్నిపర్వతాలు ప్రపంచాన్ని తీవ్ర ప్రభావితం చేసే శక్తిని కలిగి ఉన్నాయి. వీటిలో కొన్ని ప్రాథమికమైన పేలుళ్ల కారణంగా పురాతన నాగరికతలు నాశనమయ్యాయని నమ్ముతారు. నలభై తొమ్మిది అమెజాన్ అడవులలో మిస్టరీ నగరాలు. అమెజాన్ అడవులలో కొన్ని నగరాల అవశేషాలు కనుగొనబడ్డాయి. కానీ ఈ నగరాలు ఎలా నిర్మించబడ్డాయి, ఆ నాగరికత ఎందుకు అంతరించిపోయింది అనేది ఇప్పటికీ తెలియని అంశమే. యాభై తోరా కోడ్ రహస్యం. హిబ్రూ బైబిల్ తోరా లో కొన్ని కోడ్లు దాగి ఉన్నాయనే అనుమానాలు ఉన్నాయి. ఇవి భవిష్యత్తు సంఘటనలను అంచనా వేస్తాయా అనే దానిపై పరిశోధనలు జరుగుతున్నాయి. యాభై ఒకటి ఐస్ మమ్మీ ఓట్జీ మరణం. ఓట్జీ ఐస్ మమ్మీ గురించి తెలుసుకున్న శాస్త్రవేత్తలు అతని మరణం హత్య కారణంగా జరిగిందని నమ్ముతారు. కానీ అతని చుట్టూ ఉన్న అన్ని వివరాలు ఇంకా ఒక మిస్టరీగా ఉన్నాయి. యాభై రెండు వాత్స్యాయన కామసూత్రం పుస్తకం రహస్య అధ్యాయాలు. వాత్స్యాయన రచించిన కామసూత్రం కొన్ని భాగాలు మాయమయ్యాయని భావిస్తున్నారు. ఇవి అప్పటి సమాజం, సంస్కృతి గురించి మరింత సమాచారం అందించే అవకాశం ఉందని భావిస్తున్నారు. యాభై మూడు బోస్ తీరులో సుభాష్ చంద్రబోస్ భవితవ్య రహస్యం. సుభాష్ చంద్రబోస్ మరణం గురించి ఇంకా స్పష్టమైన ఆధారాలు లేవు. అతను రష్యా లేదా చైనాలో జీవించి ఉండవచ్చనే వాదనలు ఉన్నాయి. యాభై నాలుగు తాజ్మహల్ రహస్యం. తాజ్మహల్ నిజంగా ఒక హిందూ దేవాలయంగా, శివమందిరంగా ఉండేది అని కొన్ని వాదనలు ఉన్నాయి. దీనికి సంబంధించిన ఆధారాలు ఇంకా చర్చనీయాంశం. యాభై ఐదు వాల్ స్ట్రీట్ యొక్క గోల్డెన్ బుల్ రహస్యం. న్యూయార్క్ సిటీలో ఉన్న గోల్డెన్ బుల్ చిహ్నం చరిత్ర వెనుక ఆర్థిక వ్యవస్థలోని శక్తుల గురించి దాగిన కథలు ఉన్నాయి. యాభై ఆరు అట్లాంటిస్ పురాతన నాగరికత. అట్లాంటిస్ అనే ద్వీపం గురించి ప్రాచీన గ్రీసు తత్వవేత్త ప్లేటో వర్ణించాడు. ఇది ఒక పురాతన నాగరికతగా అభివృద్ధిలో ఉన్నదిగా చెప్పబడింది. కానీ అది ఎందుకు మునిగిపోయింది అనేది తెలియదు. యాభై ఏడు పురాతన భారతదేశంలోని వైమానిక శాస్త్రం. విమానాల గురించి వేదాల్లో చెప్పబడింది. ఇందులో విమానిక శాస్త్రం అనే గ్రంథం ఉంది. ఇది ప్రాచీన కాలంలో భారతదేశంలో ఎయిర్ క్రాఫ్ట్స్ ఉన్నాయని సూచిస్తుంది. యాభై ఎనిమిది కైలా పర్వత రహస్యం. మనసరోవర్ దగ్గర ఉన్న కైలాస పర్వతాన్ని మానవులు అధిరోహించలేరు. ఇది ఒక ప్రత్యేక శక్తి కేంద్రంగా ఉంది అనే నమ్మకం ఉంది. యాభై తొమ్మిది బాబెల్ టవర్. బైబిల్లో చెప్పబడిన బాబెల్ టవర్ అద్భుతమైన నిర్మాణంగా ఉంది. కానీ ఇది నిజంగా ఉన్నదా లేక కల్పనా కథనా అనేది ఇంకా మిస్టరీగా ఉంది. అరవై పురాతన గ్రంథాలలో ఫ్యూచర్ టెక్నాలజీ. ప్రాచీన గ్రంథాల్లో రోబోటిక్స్, లేజర్ టెక్నాలజీ మరియు కృత్రిమ మేధస్సు వంటి వాటి ప్రస్తావన కనిపించడం ఆశ్చర్యంగా ఉంటుంది. ఇవి నిజంగా ఆ కాలంలో ఉన్నవా అనే ప్రశ్నలు ఇంకా సమాధానం లేకుండా ఉన్నాయి.
అరవై ఒకటి డార్క్ ఏజ్ సైన్స్, ఆల్చెమిస్టుల రహస్యాలు. మధ్యయుగాల కాలంలో ఆల్చెమిస్టులు కేవలం బంగారాన్ని తయారు చేయడంలోనే కాదు, మరణాన్ని జయించే ఎలిక్సీ లేదా సంతానాలను అదుపు చేసే గూఢ విజ్ఞానాన్ని కనుగొనే ప్రయత్నం చేశారు. కానీ వీరి ప్రయోగాల ఫలితాలు ఎక్కడిపోయాయి అనేది తెలియదు. అరవై రెండు ఫిబోనాకి రహస్యం. ఫిబోనాకి సీక్వెన్స్ ప్రకృతి యొక్క ప్రతి మూలకంలో కనిపిస్తుంది. దీని పునాది ఎక్కడ మొదలైందో మరియు ఇది విశ్వం యొక్క రహస్య కోడ్గా ఉందా అనే విషయంపై ఇంకా ఆలోచనలు ఉన్నాయి. అరవై మూడు చెర్నోబిల్ ఆత్మల కథలు. చెర్నోబిల్ విపత్తు తర్వాత అక్కడ జీవాలు మరియు మరణించిన వ్యక్తుల ఆత్మల గురించి భయానక కథలు ఉన్నాయి. మరణించిన వారి శక్తి ఇంకా ఆ ప్రాంతంలో ఉందా అనే నమ్మకాలు ఉన్నాయి. అరవై నాలుగు బర్ముడా ట్రయాంగిల్ మిస్టరీ. బర్ముడా ట్రయాంగిల్లో జహాజులు మరియు విమానాలు ఎందుకు మాయమయ్యాయి అనే విషయంపై ఇప్పటికీ స్పష్టత లేదు. ఇది భౌగోళిక ప్రభావమా లేక మరో మిస్టరీ శక్తి ప్రభావమా అనే వాదనలు ఉన్నాయి. అరవై ఐదు జైన మతం టైం సర్కిల్స్. జైన గ్రంథాలు టైంను చక్రాలుగా సర్కిల్స్ వర్ణించాయి. గత, వర్తమాన, భవిష్యత్తును ఈ కోణంలో అర్థం చేసుకోవచ్చు. ఇది పురాతన శాస్త్రం ద్వారా ముందుగానే గ్రహించబడిందా అనే ప్రశ్న. అరవై ఆరు మోయ నాగరికత యొక్క విస్మయ రహస్యం. ఈస్టర్ దీవుల్లోని మోయ విగ్రహాలు ఎవరు నిర్మించారో ఇంకా తెలియలేదు. ఈ విగ్రహాలు చాలా బరువైనవిగా, పెద్దవిగా ఉన్నప్పటికీ పురాతన కాలంలో ఎలా కదిలించారనే విషయంపై ఇంకా పరిశోధనలు జరుగుతున్నాయి. అరవై ఏడు ప్రముఖ సంఘటనల వెనుక అసలు కారణాలు. అమెరికాలోని తొమ్మిది బై పదకొండు ఘటన, జేఎఫ్కే హత్య వంటి కొన్ని సంఘటనల వెనుక నిజమైన కారణాలు దాచబడ్డాయి అనే నమ్మకాలు ఉన్నాయి. అరవై ఎనిమిది నవంబర్ మాన్స్టర్ స్టోరీస్. నవంబర్ నెలలో యూరోప్లోని కొన్ని ప్రాంతాల్లో కనిపించిన భారీ మాన్స్టర్ల గురించి పురాణాలు ఉన్నాయి. ఇవి అన్యగ్రహ జీవుల కథనాలతో కలిపి చెప్పబడతాయి. అరవై తొమ్మిది పురాతన భారతదేశంలోని రహస్య విద్యలు. అశోకుడి కాలంలో తొమ్మిది గూఢ సభ్యులు రహస్యంగా ప్రత్యేక విద్యలలో నైపుణ్యం పొందారని కథనాలు ఉన్నాయి. వీరు సైనిక శక్తులు, వైద్యశాస్త్రం మరియు మానసిక శక్తి వంటి రంగాల్లో పనిచేశారని నమ్ముతారు. డెబ్బై golden city of El Dorado. దక్షిణ అమెరికాలోని ఎల్ డోరాడో నగరం రహస్యంగా ఉన్నట్లు పురాణాలు చెబుతాయి. ఈ నగరం బంగారంతో నిండి ఉంటుందని, కానీ ఇంకా కనుగొనలేదని భావిస్తారు. డెబ్బై ఒకటి పురాతన రోబోట్స్. గ్రీకులు. ప్రాచీన గ్రీకు పురాణాల్లో పాండోరా అనే రోబోటిక్ శక్తి కలిగిన బొమ్మ గురించి చెప్పబడింది. ఇది వారి విజ్ఞాన శక్తిని సూచిస్తుందా? డెబ్బై రెండు సోమనాథ దేవాలయం రహస్యం. సోమనాథ ఆలయం మీద జరిగిన దాడుల సమయంలో అనేక విలువైన నిధులు దాగి ఉన్నాయని అంటారు. ఇవి ఏమయ్యాయో, ఎవరి దగ్గరున్నాయో తెలియదు. డెబ్బై మూడు విన్స్లోట్స్ కోడ్స్. విషయానికి తెలియని ఒక రహస్య కోడ్ను ఇరవయో శతాబ్దంలో ఒక జ్ఞానపీఠం వద్ద కనుగొన్నారు. దీనిని ఎవరు రాశారో, దాని ఉద్దేశం ఏమిటో అర్థం కాలేదు. డెబ్బై నాలుగు వేదాలలో కెమికల్ ఫార్ములా సూచనలు. వేదాల్లో అగ్నిసూత్రాలు, రసాయన శాస్త్ర సూచనలు ఉన్నాయి. ఇది పురాతన రసాయన శాస్త్ర విజ్ఞానం నిజంగా ఉన్నదా అనే ప్రశ్న. డెబ్బై ఐదు అతలాంతా మెటీరైట్ డమాల్ రహస్యం. ఒక భారీ మెటీరైట్ డమాల్ తర్వాత పురాతన కాలంలో ఒక పట్టణం పూర్తిగా నాశనం అయిందని చెబుతారు. ఆ పట్టణం పేరు మరియు దాని జనాభా గురించి వివరాలు ఇంకా తెలియలేదు. డెబ్బై ఆరు మార్స్ మీద ప్రాచీన జీవుల గుర్తులు. మార్స్ ఉపరితలంపై పర్వతాలు, ఖాళీలు మరియు నిర్మాణాలు పురాతన కాలంలో అక్కడ జీవులున్నాయని సూచిస్తున్నాయి. డెబ్బై ఏడు అంతరించిపోయిన పురాతన నగరాలు. అంటార్కిటికా మంచు కింద ఉన్న ఒక పురాతన నగరం గురించి కొన్ని అధ్యయనాలు ఉన్నాయి. ఇది ఖగోళ శక్తులతో ముడిపడి ఉందా అనే ప్రశ్నలు ఉన్నాయి. డెబ్బై ఎనిమిది పురాతన డిఎన్ఏ పరిణామాలు. మానవ జాతి డిఎన్ఏలో కొన్ని విస్మయమైన మార్పులు ఉండటం, అన్యగ్రహ జీవుల ప్రభావం ఉందా అన్నదానిపై పరిశోధన జరుగుతోంది.
డెబ్బై తొమ్మిది నిజం చెప్పని చరిత్ర పాఠాలు. చరిత్ర పాఠాలలో కొన్ని కథనాలు, ఉదా అలెగ్జాండర్ యొక్క భారత ఆక్రమణ పూర్తిగా నిజమని కాకుండా కొంత విభిన్నంగా చెప్పినట్లు అనిపిస్తుంది. ఎనభై టెంప్లర్ నైట్స్ నిధులు. టెంప్లర్ నైట్స్ వారి భారీ నిధులు మరియు రహస్య పుస్తకాలు దాచిపెట్టారని నమ్ముతారు. ఇవి ఇప్పటికీ దొరకడం లేదు. ఎనభై ఒకటి చాంద్రయాన్ రహస్య. చంద్రునిపై నీటి ఉనికి. భారతదేశం నిర్వహించిన చాంద్రయాన్ ప్రయోగాలు చంద్రునిపై నీటి ఉనికిని కనుగొన్నాయి. కానీ ఆ నీరు ఎలా ఏర్పడింది? అది జీవమాశ్రయించగలదా? ఇంకా ఇవి ప్రశ్నలుగానే ఉన్నాయి. ఎనభై రెండు పురాతన భూమి పటాలు. ముందుగానే అంచనా వేసిన ఖండాలు. పదిహేనో శతాబ్దంలో తయారైన పిరి రీస్ పటంలో అంటార్కిటికా మంచుతో కప్పబడే ముందు ఉన్నట్టుగా చూపబడింది. ఇది ప్రాచీన నాగరికతల విజ్ఞాన శక్తిని సూచిస్తుందా? ఎనభై మూడు సహారా అరణ్యానికి సంబంధించిన నగరాలు. సహారా అరణ్యంలో కొన్ని పురాతన పట్టణాల ఆనవాళ్లు కనిపిస్తాయి. ఈ పట్టణాలు ఎప్పుడు, ఎలా ఆరంభించబడ్డాయి మరియు అవి ఎలా మాయమయ్యాయి అనే విషయానికి చరిత్రలో ఇంకా రహస్యం. ఎనభై నాలుగు విమానం మూడు వందల డెబ్బై మాయమవ్వడం. మలేసియన్ విమానం ఎంహెచ్ మూడు వందల డెబ్బై విపత్తు ప్రపంచంలోనే అత్యంత పెద్ద విమాన రహస్యంగా ఉంది. ఇది ఎందుకు మరియు ఎక్కడ మాయమైంది అనేది ఇప్పటికీ శాస్త్రవేత్తలకు, పరిశోధకులకు పెద్ద ప్రశ్నగానే ఉంది. ఎనభై ఐదు రాయల్ లైబ్రరీ ఆఫ్ అలెగ్జాండ్రియా నాశనం. ప్రాచీన అలెగ్జాండ్రియా లైబ్రరీలో ప్రపంచంలోని అత్యంత విలువైన గ్రంథాలు దాగి ఉండేవి. అవి ఎలా నాశనమయ్యాయి? దాగిన జ్ఞానం ఇప్పటికీ కనుగొనబడలేదా? ఎనభై ఆరు నక్కా లైన్స్ రహస్యం. పెరు నక్కా రేఖల నిర్మాణం ఎలా జరిగింది? ఇవి ప్రకృతి ఘటనలా లేక పురాతన నాగరికతల శక్తి సూచన అన్నది చర్చనీయాంశంగా ఉంది. ఎనభై ఏడు తేజస్వి వ్యక్తుల మృతికి సంబంధించిన కోన్స్పిరసీ థియరీస్. ప్రపంచంలోని ప్రముఖ వ్యక్తులు, ఉదాహరణకు ప్రిన్సెస్ డయానా, జేఎఫ్కే వంటి వారి మరణాల వెనుక నిజమైన కథలు, కుట్ర సిద్ధాంతాలు ఇంకా బయటపడలేదు. ఎనభై ఎనిమిది రాయిచోట్ల దాగి ఉన్న ప్రాచీన కదలికలు. ప్రపంచంలోని కొంతమంది స్థానిక జాతులు పెద్ద పెద్ద రాళ్లను కదిలించే రహస్యాన్ని పొందారు. ఈ పెద్ద రాళ్లు సాధారణ మానవ శక్తితో కదల్చగలవా? ఎనభై తొమ్మిది బేబిలోనియన్ ఆస్ట్రోనమీ. ప్రాచీన బేబిలోనియన్ గ్రంథాల్లో ఖగోళ శాస్త్రంపై ఉన్న జ్ఞానం ఆధునిక విజ్ఞానాన్ని మించి ఉంది. ఇది ఎక్కడి నుండి వచ్చినది? తొంభై ప్రాచీన భారతదేశంలోని అపరిచిత సాంకేతికత. మహాభారతం మరియు రామాయణంలో వర్ణించబడిన బ్రహ్మాస్త్రాలు, దివ్యాస్త్రాలు ఆధునిక అణుబాంబులకు సమానంగా ఉన్నాయి. అవి కేవలం కల్పనా కథనా? తొంభై ఒకటి సీబాగో లేక్ మాన్స్టర్ కథలు. అమెరికాలోని సీబాగో సరస్సులో ఒక పెద్ద జీవి ఉందని స్థానిక ప్రజలు చెబుతారు. ఇది మాన్స్టర్ కథనా లేక వాస్తవమా అనేది స్పష్టంగా తెలియదు. తొంభై రెండు మోనాలిసా చిత్రంలోని రహస్యం. లియోనార్డో డావించి పెయింటింగ్లోని కొవ్వరింపు. ఆమె చిరునవ్వు వెనుకున్న సీక్రెట్ సింబల్స్ గురించి ఇంకా అనేక పరిశోధనలు జరుగుతున్నాయి. తొంభై మూడు హిమాలయాల్లో అదృశ్యమైన యాత్రికులు. హిమాలయాలలోని కొన్ని ప్రదేశాల్లో అనేక మంది యాత్రికులు అదృశ్యమయ్యారు. దీనిని శక్తివంతమైన భౌగోళిక లేదా ఆధ్యాత్మిక శక్తులతో అనుసంధానం చేస్తారు. తొంభై నాలుగు పురాతన రాకెట్ శాస్త్రం. దక్షిణ భారతదేశంలోని శ్రీహరికోట దగ్గర పురాతన రాకెట్ సంస్కృతికి సంబంధించిన ఆధారాలు ఉన్నాయని నమ్ముతారు. ఈ శాస్త్రం ఎక్కడి నుండి ప్రారంభమైంది? తొంభై ఐదు ప్లేగ్ డాక్టర్ల మాస్క్ ఆర్కిటెక్చర్. మధ్యయుగాల ప్లే సమయంలో ఉపయోగించిన డాక్టర్ల మాస్క్ రహస్యం ఇంకా అంతుచిక్కని విషయానికి. అది నిజంగా రోగాల నుంచి కాపాడిందా లేక భయానికి చిహ్నమా? తొంభై ఆరు రహస్య యుద్ధ సామాగ్రి. Nazi projects. Nazi యుద్ధకాలంలో కొన్ని రహస్య ఆయుధాలు మరియు శాస్త్రీయ ప్రాజెక్టులు చేపట్టారు. వాటి పూర్తి వివరాలు ఇంకా బయటపడలేదు. తొంభై ఏడు ఆర్క్ ఆఫ్ the covenant రహస్యం. ఆర్క్ ఆఫ్ the covenant అంటే ఏమిటి? అది నిజంగా దేవుని శక్తి నిలువ చేసిందా? దీని ఉనికి ఇప్పటికీ చర్చనీయాంశమే.
తొంభై ఎనిమిది ఐస్యుగ్ మిస్టరీలు. గత ఐస్యుగ్ సమయంలో కొన్ని పెద్ద జంతువులు మానవులతో కలిసి ఎలా జీవించాయన్నది శాస్త్రవేత్తలకు ఇంకా మిస్టరీగా ఉంది. తొంభై తొమ్మిది అన్యగ్రహ జీవుల సందేశాలు. ప్రపంచంలోని కొన్ని ప్రాంతాల్లో భిన్న శబ్దాలు, రేడియో సిగ్నల్స్ అన్యగ్రహ జీవుల సందేశాలు అని భావిస్తున్నారు. ఇవి నిజమా లేక ప్రకృతి సృష్టినేనా? వంద మిర్జాపూర్ కోట రహస్యం. భారతదేశంలోని మిర్జాపూర్ కోటలో దాగిన నిధులు, రహస్య కూర్పుల గురించి అనేక కథలు వినిపిస్తాయి. కానీ ఇవి ఇప్పటికీ బయటపడలేదు. సో ఫ్రెండ్స్, ఇది ఈ రోజుటి వీడియో. ఈ వీడియోని పూర్తిగా చూసినందుకు ధన్యవాదాలు. ఈ చరిత్ర రహస్యాలు మరియు వాస్తవాలు మీకు నచ్చాయని ఆశిస్తున్నాం. మీకు అత్యంత ఆసక్తికరంగా అనిపించిన అంశాన్ని కామెంట్స్లో తెలియజేయండి. అలాగే ఏ అంశం మీద పూర్తి వీడియో కావాలో చెప్పండి, ఆ వీడియో మీ ముందు ఉంచుతాం. ఈ వీడియోకు లైక్ చేయడం, మీ స్నేహితులతో షేర్ చేయడం మర్చిపోకండి. అలాగే మరిన్ని ఆశ్చర్యకరమైన వీడియోల కోసం మా ఛానల్ను సబ్స్క్రైబ్ చేసుకోండి. మీ సపోర్ట్తో మేము మరింత గొప్ప కంటెంట్ తీసుకురాగలుగుతాం. మరోసారి కలుద్దాం. జై హింద్.